పాపం పండదా? సామెతలు ఉన్నాయి కదా, పాపం పండే రోజు వచ్చినప్పుడు పండుతుంది ఖచ్చితంగా. ఎవరైతే ఇవాళ ఇలాంటి అమాయకమైనటువంటి లేదా తప్పుడు కేసుల ద్వారా వేధించబడుతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసే కార్యకర్తలందరికీ కూడా ఖచ్చితంగా జగన్ మీద ప్రేమే కసి పెంచుతుంది. మీరు ఎన్ని వేధింపులు చేసినా, ఎన్ని సంవత్సరాలు జైల్లో పెట్టినా ఖచ్చితంగా మీరు ఏదో ఒక రోజు నాలుగేళ్ళ మూడేళ్ల మోడీ గారు ఎప్పుడు ఎన్నికలు పెడితే అప్పుడు మీ ప్రభుత్వం, మీ కూటమి ప్రభుత్వం కుప్పకూలటం, పతనం అవటం ఖాయం. ఆ రోజున ఖచ్చితంగా పాపం పండుతుంది. ఎవరెవరైతే ఈ పాపాలు చేశారో పాపాలు చేంజ్ చేసిన వాళ్ళందరూ కూడా శిక్షార్హులు అవ్వాల్సిందే, శిక్షకు అర్హులే అందరూ కూడా అనేది కూడా చెప్తూ కిషోర్ కుటుంబాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుంది. కిషోర్ లాంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా అండగా ఉంటుంది, పార్టీ అండగా ఉంటుంది. పోరాడదాం, మీరందరూ కూడా ధైర్యంగా పోరాడండి, పోరాడదాం, తిరగబడదాం. తిరగబడితే, పోరాడితే పోయేదేమి లేదు. ఇలాంటి బానిస సంఖ్యలు తప్ప ఇలాంటి తప్పుడు ప్రభుత్వాలు కూలే వరకు పోరాడదామని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకి, కుటుంబానికి చెప్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham studios channel subscribe చేయండి.